హలో అండి, hi, welcome back to our channel, welcome back to one more vlog. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో మీ అందరూ బాగున్నారని నేను కూడా అనుకుంటున్నాను. అండ్ నేను కూడా చాలా బాగున్నాను. అండ్ ఈరోజు అయితే మార్నింగ్ మార్నింగ్ మేము తిరుపతికి స్టార్ట్ అయ్యాము ఇంట్లో పూజ చేసుకొని. ఎవ్రీ ఇయర్ నేను ఇండియాలో ఉన్నట్లయితే యూజువల్గా ఇయర్లో ఒక 2-3 టైమ్స్ అయితే తిరుపతికి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేదాన్ని. లాస్ట్ ఇయర్ అస్సలు కంప్లీట్గా ఒక్కసారి కూడా వెళ్ళలేదండి 2023లో, because నేను యూఎస్లో ఉన్నాను. అండ్ నేను యూఎస్ నుంచి ఇండియా మళ్ళీ నా ప్రెగ్నెన్సీలోని 5th మంత్లో వచ్చాను అనమాట ఇండియా విజిట్కి. ఎందుకంటే అప్పుడు సీమంతం అదంతా ఉంది కనుక అప్పుడు వచ్చాను. కానీ ఆ టైంలో నాకు తిరుపతికి వెళ్ళడం కుదరలేదు. అప్పటికే నాకు 5th 6th month కనుక ఆ టైంలో ట్రావెల్ చేయడం అంత మంచిది కాదనిపించింది నాకు. అండ్ దాని తర్వాత ఇషాని పుట్టింది కనుక ఇప్పుడు తనకి థర్డ్ మంత్ కనుక ఓకే తిరుపతి వెళ్ళొచ్చు అని చెప్పి మేము తిరుపతికి స్టార్ట్ అయ్యాము. అండ్ నాకు పర్సనల్గా వెంకటేశ్వర స్వామి అంటే చాలా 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 ఇష్టం అండ్ చాలా నమ్మకం కూడాను. ఇషాని పుట్టక ముందు చాలాసార్లు దేవుడికి అడిగాను కిడ్స్ కావాలి అని చెప్పి, మేబీ అది రీజన్ అవ్వచ్చు అందుకని చెప్పి నేను ఇక్కడికి తిరుపతికి స్టార్ట్ అయ్యామన్నమాట. తిరుపతికి వెళ్ళే ముందు నేను ఎప్పుడు కూడాను కిందన పద్మావతి దేవికి ఫస్ట్ దర్శనం చేసుకుని దాని తర్వాత మేము తిరుపతి వెంకటేశ్వర స్వామికి దర్శనం చేసుకుంటాము. అండ్ దాని తర్వాత ఈరోజు మేము వెళ్ళబోయే దర్శనం వచ్చి బిలో 1 ఇయర్ పిల్లలకి దర్శనం అనమాట. మాకు యాక్చువల్గా ఎన్ఆర్ఐ కోటా కూడా అప్లికబుల్ అవుతుందండి. బట్ ఎలాగో పిల్లలు 1 ఇయర్ బిలో అయితే ఒక హాఫ్ అన్ అవర్ సారీ 1.5 అవర్లో అలా అయిపోతుంది కనుక మేము ఆ దర్శనం అనేది చూస్ చేసుకున్నాము. అండ్ ఇక్కడైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసి ఇంట్లో పూజ చేసుకొని వైజాగ్ ఎయిర్పోర్ట్కి వచ్చాము. సో వైజాగ్ నుంచి తిరుపతికి ఓన్లీ ఒకే ఒక్క ఫ్లైట్ ఉందండి, డైరెక్ట్ ఫ్లైట్ అది కూడాను. అందుకని చెప్పి ఇంకా ఒక్క డైరెక్ట్ ఫ్లైట్ చూస్ చేసుకుని ఇక్కడ మేము తిరుపతికి స్టార్ట్ అయిపోయాము.
తిరుపతి రీచ్ అయ్యేసరికి ఆఫ్టర్నూన్ అయింది. సో బ్యాగేజ్ కలెక్ట్ చేసుకొని ఇక్కడ మేము ప్రైవేట్గా ఒక కార్ తీసుకున్నామండి. లైక్ డ్రైవర్ ఉంటే ఏమవుతుందంటే మనకు ప్రైవసీ ఉండదు అండ్ టైమింగ్స్ కూడా వాళ్ళు సెట్ చేస్తారు కనుక ఇలా క్యాబ్ తీసుకుంటే ఏమవుతుందంటే, కార్ తీసుకుంటే సో మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు బయటకు వెళ్ళొచ్చు. అందుకని చెప్పేసి ఇంకా కార్ తీసుకొని మేము ఎప్పుడు కూడాను డీమార్ట్ ఆపోజిట్లో పీకే గ్రాండ్ అనేది ఉంటుంది. ఆ హోటల్ ఎప్పుడు ప్రిఫర్ చేస్తూ ఉంటాము. చాలా బాగుంటుంది సర్వీసెస్ కూడాను and well maintained. And then ఇక్కడ the best part ఏంటి అంటే వెజ్ థాలీ, వెజ్ మీల్స్ చాలా చాలా బాగుంటాయి. అండ్ then morning breakfast అవ్వచ్చు, ఫుడ్ అయితే టేస్టీగా ఉంటుంది. అందుకని చెప్పి ఎప్పుడు అక్కడ మేము ప్రిఫర్ చేస్తూ ఉంటాము. అండ్ then ఇక్కడ ఆఫ్టర్నూన్ 4 o'clockకి పద్మావతి టెంపుల్కి స్టార్ట్ అయ్యాము. సో మేము ఉండే దగ్గర నుంచి ఆల్మోస్ట్ 30 మినిట్స్ కనుక ఇది బాగానే అనిపించింది. అందుకని చెప్పి ఇంకా ఎర్లీగా స్టార్ట్ అయ్యామన్నమాట. ఇక్కడ ఏనుగు అయితే ఇది అమ్మవారికి ఊరేగింపుకి ఉపయోగించిన ఏనుగు అనమాట. సో అందుకని చెప్పి క్లిప్ తీశాను.
ఇక్కడైతే అమ్మవారి దర్శనం చాలా బాగా జరిగిందండి. అమ్మవారికి ఒక 2 మినిట్స్ పుషింగ్ ఏం లేదు, హ్యాపీగా చూసుకొని మనస్ఫూర్తిగా నేను కన్నా అండ్ ఈశాని పాప కూడా బాగా దేవుడికైతే దర్శనం చేసుకున్నాము. దర్శనం చేసుకొని నైట్ అయితే ఇంకా రూమ్కి వచ్చేసి కన్నా ఏమో ఇక్కడ డిన్నర్కి చోలే భటూరా ఆర్డర్ ఇచ్చారు. అండ్ నేనైతే పన్నీర్ మంచూరియా ఇచ్చాను. సో పన్నీర్ మంచూరియా అయితే the best అనమాట నాకు, అందుకని చెప్పి ఇదే ఆర్డర్ ఇచ్చాము. అండ్ మరుసటి రోజు మాకు స్వామివారి దర్శనం అనమాట, తిరుమల దర్శనం స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ మార్నింగ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేస్తాము. బ్రేక్ఫాస్ట్ చేసి ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా తిరుమలకి స్టార్ట్ అయ్యామన్నమాట. సో నాకు మోస్ట్ ఫేవరెట్ ఫేవరెట్ ఫేవరెట్, ఎన్ని ఫేవరెట్లు అంటే అంత ఇష్టం నాకు స్వామి వెంకటేశ్వర స్వామి అంటే చాలా చాలా ఇష్టం అండి. అండ్ చాలా నమ్మిన దేవుడు కూడా నాకు. నాకు ఇక్కడికి ఇండియాలో the most favourite thing ఏంటి అంటే స్వామిని దర్శనం చేసుకోవడం అనమాట. అంత ఇష్టం నాకు. సో అందుకని చెప్పి ఇంకా మార్నింగ్ అయితే ఫ్రెష్ అప్ అయిపోయి నేను ఈ బ్లూ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఉన్న శారీ వేసుకున్నాను. అండ్ కన్నా ఏమో పట్టు పంచ అండ్ షర్ట్ ఏమో రామ్రాజ్ నుంచి తీసుకున్నారు.
హాయ్ కన్నా,
అండ్ ఇషాని పాపకి జస్ట్ ఒక ఫ్రాక్ వేసాను, ఎందుకంటే ఎండగా ఉంది కదా.
డ్రెస్ బాగుంది.
సో అందుకని చెప్పి తనకి
ఏం చేస్తుంది పండమ్మ?
హ్యాపీగా ఉండాలని చెప్పి, లైక్ గాలి అది బాగా ఆడాలని చెప్పి ఇంకా ఈ ఫ్రాక్ వేసాను అనమాట.
అయితే కిందన టోల్ గేట్ కంప్లీట్ చేసుకున్నాం. చెకింగ్ కంప్లీట్ చేసుకొని లగేజ్ బ్యాగ్స్ అండ్ then కొన్ని పిక్చర్స్ అండ్ వీడియోస్ తీసుకుంటున్నాం అనమాట. ఇంకా అండ్ మీలో చాలామందికి డౌట్ వచ్చి ఉంటుంది, ఇషాని పాప పుట్టు వెంట్రుకలు తీపించామా లేదా అని చెప్పి. తీపించలేదండి, because తనకి థర్డ్ మంత్ రన్నింగ్ అవుతుంది కదా, అందుకని చెప్పి తీపించలేదు. జనరల్గా డాక్టర్స్ కూడాను ఆఫ్టర్ 8th month prescribe చేస్తారు. సో అమ్మాయి కనుక 8th మంత్లో కానీ లేదు అంటే 3 ఇయర్స్ అప్పుడు తీపిస్తారు. సో అందుకని చెప్పి నేను ఇండియాలో ఉన్నట్లయితే 8th మంత్లో తీపిద్దాం అనుకుంటున్నాను, ఆర్ఎల్స్ థర్డ్ ఇయర్లో తీపిస్తాను అనమాట. అండ్ మా సైడ్ ఒక ఆన్వాయితీ కూడా ఉంది, ఎవరైతే ఫస్ట్ బేబీ ఉంటారో వాళ్ళకేమో అమ్మమ్మ ఒడిలో పెట్టి పుట్టు వెంట్రుకలు తీపించడం అని చెప్పి. సో నేను అదే ఆన్వాయితీగా ఫాలో అవుదాం అనుకుంటున్నాను నేను. అండ్ సెకండ్ ఏంటి అంటే మా దర్శనం. సో మా దర్శనం మేము వెళ్ళింది within one year baby, like ఇషానికి 1 year లోపు ఉంది కనుక సో ఆ దర్శనంకి మేము వెళ్దాం అనుకున్నాము. అండ్ మాకు యాక్చువల్గా 2 వేస్ ఉన్నాయండి. ఒకటి ఏంటి అంటే ఎన్ఆర్ఐ కోటా, ఇంకొకటి ఏంటి అంటే within 1 year baby. So NRI కోటాలో ఎవరైనా ట్రావెల్ చేయాలనుకుంటే, సో మీరైతే ఎన్ఆర్ఐస్ అయితే కనుక ఏ రోజైతే ట్రావెల్ చేస్తున్నారో అక్కడి నుంచి నెల లోపు మాత్రమే మీరు ఈ కోటాకి అప్లికబుల్ అవుతారు. దీంట్లో ఏంటి అంటే మీ తాలూకా వీసా అండ్ then me Aadhaar cards and then me date of travel taluka tickets ఉంటే సరిపోతాయి. సో ఇవి డైరెక్ట్గా తీసుకుని వెళ్ళి శుభదం గేట్ దగ్గరికి వెళ్తే మీరు డైరెక్ట్గా స్వామివారి దర్శనంకి వెళ్ళిపోవచ్చు. ఇంకొకటి ఏంటి అంటే వితిన్ 1 ఇయర్ బేబీ దర్శనం. సో ఇది ఏంటంటే ఇషానికి బర్త్ సర్టిఫికేట్ ఉండాలి కంపల్సరీగా, మీ బేబీ తాలూకా బర్త్ సర్టిఫికేట్ ఉండాలి, ఆర్ఎల్స్ ఆధార్ కార్డు. ఇంకా మీరు పేరెంట్స్ కనుక సో యాజ్ ఎ పేరెంట్స్గా మీ ఆధార్ కార్డ్స్ అనేవి ఉండాలన్నమాట. సో ఇది ఉంటే 1 ఇయర్ బేబీ దర్శనం అనేది అప్లికబుల్ అవుతుంది. సో ఈ 1 ఇయర్ దర్శనం, 1 ఇయర్ లోపు ఉండే బేబీకి దర్శనం మాకైతే 1.5 అవర్లో అయిపోయిందండి. ఎక్కడా కూడాను స్టాప్స్ లేవు, డైరెక్ట్గా 1.5 అవర్లో దర్శనం అయిపోయింది. సో దర్శనం బాగా జరిగింది కూడాను. ఎందుకంటే ఈ దర్శనంలో ఏంటంటే అందరూ పిల్లలతో ఉంటారు కనుక ఎటువంటి పుషింగ్స్ ఉండవు. స్వామిని మేము బాగా చూసాము. అండ్ లోపలైతే మనకి తులాభారం కూడా ఉంటుందండి. మేమైతే ఇషానికి బెల్లం తులాభారం వేయించాం మేము, చాలా హ్యాపీగా అనిపించింది. మీరు అది కూడా మొక్కున్నట్లయితే ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. లోపల కాయిన్స్ కానీ లేకపోతే దేనికి అంటే ఫర్ ఎగ్జాంపుల్ బెల్లం అయితే బెల్లం, అలా ఏమైనా ఐటమ్స్ ఉంటే వాళ్ళు అక్కడ ఇస్తారు. సో అది మనం కొనుక్కొని మనం స్వామివారికి తూక వేయించుకోవచ్చు. అది కూడా మేము చేయించాం అనమాట.
సో ఓవరాల్గా అయితే తిరుపతి దర్శనం, తిరుమల దర్శనం స్వామివారిది బాగా జరిగింది. I hope మీ అందరికీ కూడా ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఓకేనా? ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Until then keep smiling, keep loving me, your Sweety. Tata, bye bye.